రాళ్లేయించేది ఏయించేది బాబే. దశాబ్దాలుగా chandrababu వేస్తున్న రాజకీయ ఎత్తులను మళ్ళోసారి ఆంధ్రాలో ప్రయోగించారు. రాజకీయ ప్రత్యర్థుల మీద ఆయన లేదా ఆయన అనుచరులు కుట్రలకు పాల్పడతారు. కుదిరితే ఆనాడు వంగవీటి రంగా లేదా మల్లెల బాబ్జీ, మాధవరెడ్డి వంటి వారిని అంతం చేసినట్లు తమకు అడ్డు తొలగించుకుంటారు. లేదంటే ఇంకో రూట్లో వస్తారు. తాజాగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద విజయవాడలో రాయితో దాడి చేయించిన చంద్రబాబే మళ్లీ ఆ దాడిని జగన్ మీదకు నెడుతూ ఎల్లో మీడియాలో వార్తలు రాయిస్తున్నారు. ఆ దాడి కూడా జగన్ లేదా ysr congress party వాళ్ళు ప్లాన్ చేసిందనని ఎల్లో మీడియాలో వార్తలు రాయించి ప్రజలను నమ్మిస్తున్నారు. chandrababu అనుకున్నట్లుగా దాడి జరిగితే సరి, లేదంటే దాన్ని ఎదురు మళ్ళా బాధితుల మీదకే ప్రయోగించి రాజకీయ లబ్ధి పొందడానికి ఆయన కుట్రలు పన్నుతుంటారు. పరిస్థితులు తనకు అనుకూలంగా ఉంటే ఒక మాదిరి, పరిస్థితులు ఎదురు తిరిగితే ఇంకోలా బదనాం చేసేందుకు బాబు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. రెండు వైపులా పదునున్న కత్తితో దాడి చేయించి తిరిగి బాధితులనే నిందితులుగా మార్చగలిగే రాజకీయ మాంత్రికుడు chandrababu. ఇప్పుడు కూడా అదే వ్యూహంలో ముందుకు వెళ్తున్నా ఆయన కుత్సిత బుద్ధులను బాగా తెలిసిన ప్రజలు ఆయన ఎత్తుగడలను నమ్మడం లేదు.